హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మాస్టర్స్. మరి మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం కదా, మళ్ళీ దీని సందర్భంగా మనము అంటే ఈ కొత్త సంవత్సరం వచ్చింది, ఏం నేర్చుకున్నాము పాత సంవత్సరం నుంచి, మరి ఈ కొత్త సంవత్సరం ఇంకా ఉత్సాహంగా ఎలా ఉండొచ్చు అనే దాని మీద కొంచెం తెలుసుకుందామా? మరి కొన్ని గోల్స్ పెట్టుకుంటే మన జీవితం హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం ఏం సాధించాలనుకుంటున్నాము అనుకునేది కాదు ఫ్రెండ్స్, చక్కగా ఒక డైరీలో రాసుకుందాం. అది చిన్నది కానీ పెద్దది కానీ మరి స్పష్టంగా రాసుకుందాం. రాసుకొని అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే, మనం ఆరోగ్యం ఇంకా చక్కగా ఉండాలి, లేదా మనము పొదుపు నేర్చుకోవడం అదొకటి. ఇంకా ఈ ఆరోగ్యకరమైన అలవాట్లు, ఫస్ట్ ఏమో గోల్ సెట్టింగ్స్ చేసుకున్నాము, రెండవదేమో హెల్త్. మనము ఆ హెల్త్ కోసము కనీసము ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కేటాయించి యోగా కానీ లేదా వాకింగ్ కానీ ఎక్సర్సైజెస్ కానీ చేయాలి ఫ్రెండ్స్. అలాగే మరి ఇంకో ముఖ్య విషయం ఏంటి, మరి ఆహారం, జంక్ ఫుడ్ తగ్గించేద్దాం, పౌష్టికాహారం, బలమైన ఆహారాన్ని తీసుకుందాం. అలాగే థర్డ్ పాయింట్ ఏమంటే కొత్త విషయాలను నేర్చుకుందాం. చూడండి, మనం ఎన్నో కొత్త విషయాలు, మన మైండ్ ఎలా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. మనం ఏదైనా కొత్తది నేర్పించినామనుకోండి క్రియేటివిటీగా, అంటే ఒకటి నేర్పించడం అంటే పెయింటింగ్ కావచ్చు, చదవచ్చు, కుకింగ్ కావచ్చు, ఏదైనా చాలా ఇంట్రెస్టింగ్గా అది గ్రాస్ప్ చేస్తుంది. అందులో ఒకటి జ్ఞానాన్ని పెంచుకుందాం, అది మంచిదే కదా ఫ్రెండ్స్, ఎప్పటికీ మంచిదే. మరి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుందాం. అలాగే మనకు ఎంతో అభిరుచి, చాలా ఇష్టం ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాని మీద చక్కని స్కిల్స్ నేర్చుకుందాం. ఇప్పుడు మనం పుస్తకాలు అని అంటూ ఉన్నాం కదా ఫ్రెండ్స్, చక్కగా మనము జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎన్నో మంచి పుస్తకాలు చదవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ భగవద్గీత తీసుకోండి. భగవద్గీత మన జీవితాన్నే మారుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దాన్ని మనము అర్థం చేసుకొని సరి అయిన అంటే పద్యం చదువుతూ దాని భావాన్ని అర్థం చేసుకుంటే మన లైఫ్లో కూడా దాన్ని ఉపయోగిస్తే ఎంతో చక్కగా ఉంటుంది, మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి చక్కగా భగవద్గీతను ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, నావల్స్ ఉన్నాయి, ఎన్నో రైటర్సు ఎంతమందో ఉన్నారు. కానీ మనం ఆధ్యాత్మికంగా కూడా ఒక ముందడుగు వేద్దాం మరి, ఓకేనా?
సమయపాలన, మరి టైం మేనేజ్మెంట్ కావాలి కదా ఫ్రెండ్స్. మరి ఎలాగూ గడిచిపోయిన కాలం కాలం అయిపోయింది, దాన్ని మనం వెనకకు తీసుకోలేం కదా. కాబట్టి సోషల్ మీడియాతో కొంచెం గడిపే సమయాన్ని తగ్గించేద్దామా? తగ్గించి కుటుంబంతో చక్కగా టైంని స్పెండ్ చేయండి. అలాగే మన ఎదుగుదల కోసం ఇంకా ఏదైనా టైం ఉందనుకోండి, దానికోసం కేటాయించండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏమిటి? కృతజ్ఞతతో ఉండటం. మరి మన గత ఏడాది ఎంతోమంది మనకు హెల్ప్ చేశారు, వారికి కృతజ్ఞతలు చెబుదాం. అలాగే ఫ్రెండ్స్, మరి మనం పడుకోబోయే ముందు ప్రతిరోజు మనకు ఉన్న వాటి పట్ల ఆ భగవంతునికి, భగవంతుడు ఆ యూనివర్స్కి కృతజ్ఞత చెప్పుకుందాం. చూడండి, ఏమున్నాయి మనకు? చక్కగా మూడు పూట్ల తింటూ ఉన్నాము. మనకు ఏ మన బాడీలో ఎన్నో పార్ట్స్ ఉన్నాయి, అవన్నీ చక్కగా పనిచేస్తున్నాయి. మన పిల్లలు ఉన్నారు, అన్న చెల్లెలు, అన్న తమ్ముడు, మరి అక్క తమ్ముడు, తల్లి తండ్రి, ఇంతమంది ఇచ్చ ఉన్నారు కదా. మరి వాటికి మనం ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పామా? కృతజ్ఞత చెప్పుకుందాం ఫ్రెండ్స్. మరి ఒక చిన్న సూచన కూడా తెలుసుకుందామా? మనం ఎప్పుడూ ఎన్నో పెద్ద పెద్ద మార్పులు ఒకేసారి అంటే ఇలా జరిగిపోవాలి, ఇలా మార్పు అయిపోవాలి కాదు ఫ్రెండ్స్. చిన్న చిన్న మార్పులు మనకేం తెలుస్తుంది ఫ్యూచర్లో అంటే ఎంతో మన గోల్స్ని సాధించగలుగుతాం, అంటే మనకు రిజల్ట్ వస్తాయన్నమాట. అందుకనే మనకి కొత్త సంవత్సరం ఎలా ఉండాలి అంటే మన జీవితంలో ఎంతో చక్కని వెలుగులను, సంతోషాన్ని నింపాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరి జీవితాలు ఎలా ఉండాలి అంటే సరికొత్త వెలుగులు, సంతోషాలతో నిండిపోవాలి. అవునా ఫ్రెండ్స్? మరి చూడండి, మనం ఈ ఇంకా ఈ ఈ సంవత్సరంలో ఏదైనా అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏమైనా గోల్ ఉందా అని ఆలోచించి దానికి మీకు తగినట్లు ప్లాన్స్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరి మరి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీ అందరికీ, కొత్త సంవత్సరం మరి మన జీవితం హా చక్కగా వెలుగుతో నిండిపోవాలి అనుకున్నాం. మరి దానికోసం మనం ఏదో ఎన్నో స్కిల్స్ నేర్చుకోవాలి, పుస్తకాలు చదవాలని గోల్స్ నిర్ణయించుకుంటూ ఉన్నాము, ఎక్సర్సైజ్ చేయాలి, ఆరోగ్యపు అలవాట్లు మార్చుకోవాలి అని అనుకుంటున్నాం. దానితో పాటు మనం కొత్త సంవత్సరం కొత్త పనిని, మంచి పనిని మొదలు పెడదాం. అదేమిటి? ధ్యానం చేయడం, మెడిటేషన్. మరి మెడిటేషన్ చేయడం ద్వారా మన జీవితంలో ఆనందం, అద్భుతంగా మన జీవితం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం చక్కగా ఈ సంవత్సరం ధ్యానం అనేది మన జీవితంలో ఒక భాగం చేసుకుందాం. ధ్యానం అంటే ఏమిటో కాదు ఫ్రెండ్స్, మనతో మనం ఉండడం. ఎప్పుడూ మనతో మనం జీవించడం లేదు ఫ్రెండ్స్. టీవీతో ఉంటున్నాం, సెల్ ఫోన్తో ఉంటున్నాం, పిల్లలతో ఉంటున్నాం, పక్క వాళ్ళతో ఉంటున్నాం, సొసైటీతో ఉంటున్నాం. నీతో నీవు ఉంటున్నావా? నిన్ను నీవు తెలుసుకుంటున్నావా ఫ్రెండ్స్? లేదు కదా. మరి ఈ సంవత్సరం మొదలు పెడదామా? ఒక మంచి పని మన కోసం మొదలు పెడదాం. ఒక్క హాఫ్ అన్ అవర్ మన కోసం కేటాయించి అర్ధగంట ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే దగ్గర కూర్చొని ఒక్క అర్ధగంట మరి సుఖ స్థిరాసనంలో కూర్చోండి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, అద్దాలు పెట్టుకొని ఉంటే పక్కకు పెట్టేయండి. మరి చక్కగా కళ్ళు రెండు మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించండి ఫ్రెండ్స్. అలా గమనించడం ద్వారా మన బ్రహ్మరంధ్రం గుండా ఈ యూనివర్స్లో ప్రతి చోట కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. అది ఎప్పుడైతే మనకు ఆలోచనారహిత స్థితి, థాట్లెస్ స్టేజ్ మనకు ధ్యానంలో వస్తుందో అప్పుడు వెంటనే మన బ్రహ్మరంధ్రం గుండా ఆ ఎనర్జీ మన శరీరంలో ప్రవేశించి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మరి నెగిటివిటీ ఉందో, బ్లా బ్లాక్స్ ఉన్నాయో అవన్నిటినీ తొలగించేసి మనకు చక్కని ఆరు అంటే ఆ ఎనర్జీ మన శరీరంలో ప్రసరించ ప్రసారం కావడం వల్ల మంచి శక్తితో మన శరీరం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎంతో కాంతివంతంగా ఉంటాము, ఏ పనైనా చేయగలుగుతాము, మంచి షార్ప్నెస్, మరి మన మైండ్ ఫ్రెష్నెస్, అలాగే మానసిక ప్రశాంతత, టెన్షన్లెస్ లైఫ్ మనకు లభిస్తుంది ఫ్రెండ్స్. అదే కదా ఈ ప్రస్తుత జీవితంలో కావాల్సిందే, టెన్షన్లెస్ లైఫ్ కదా ఫ్రెండ్స్. మరి ఆ మంచి పని మనం చేశామనుకోండి, మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఈ కొత్త సంవత్సరం మరి అద్భుతాన్ని తెచ్చుకోవాలి అంటే ఈ చిన్న పని చేయండి. Thank you so much friends. Thank you very much.